అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అండి. పెన్షన్‌కి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్. మనకు కేంద్ర ప్రభుత్వం రీసెంట్‌గా ప్రభుత్వం జీపీఎస్, యూపీఎస్‌ని అయితే తీసుకొని వచ్చిందండి. సో, దాని గురించిన సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్తగా ప్రభుత్వం ప్రకటించినటువంటి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ చుట్టూ ప్రస్తుతం అయితే చర్చ జరుగుతుంది. ఇప్పుడు నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్‌పీఎస్ స్థానంలో ఈ యూపీఎస్ స్కీమ్‌ని అయితే ప్రవేశపెట్టింది. యూపీఎస్‌లో ఖచ్చితంగా చేరాలన్నటువంటి నిబంధన ఏమీ లేదు. సో, ఎన్‌పీఎస్‌లో అయినా కూడా కంటిన్యూ చేయాలనుకుంటే ఉద్యోగులు అలాగే కొనసాగొచ్చు. ఇక యూపీఎస్‌లో చేరాలనుకునే ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించిన ఫామ్ 6ఏను శుక్రవారం Department of Pension and Pensioners Welfare DOPPW release అయితే చేయనుంది. ఈ ఫామ్ ఈ ఏడాది డిసెంబర్ నెల తర్వాత రిటైర్ అయ్యే ఉద్యోగులకు భవిష్య అలాగే ఈహెచ్ఎస్ఎంఎస్‌లో అందుబాటులో అయితే ఉంటుంది. మరి ఈ ఈహెచ్ఎంఎస్‌లో ఉన్నటువంటి పదవీ విరమణ చేసే అధికారులు ఫామ్ 6ఏ దరఖాస్తును అయితే నింపాల్సి ఉంటుంది. తర్వాత హెచ్ఆర్ఎంఎస్ ద్వారా అయితే ఈహెచ్ఆర్ఎంఎస్‌లో లేని పదవీ విరమణ చేసే అధికారులు భవిష్యత్తులో ఫామ్ 6ఏని అయితే అందజేయాల్సి ఉంటుంది. ఈ మేరకు అధికారులు ప్రకటనలో అయితే వెల్లడించి ఉన్నారు. శుక్రవారం భవిష్య నిధి ఈహెచ్ఆర్ఎంఎస్‌తో ఏకీకరణతో పాటుగా కొత్త ఫామ్‌ను అయితే కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ గారు ప్రారంభించినట్టు తెలిపారు. ఈ కొత్త ఫామ్‌లో మొత్తం 9 ఫామ్‌లను అయితే విలీనం చేసినట్టు చెప్పారు. ఇక పదవీ విరమణ తర్వాత పెన్షన్ చెల్లింపు ప్రారంభమయ్యే వరకు మొత్తం పెన్షన్ ప్రాసెసింగ్ ప్రక్రియను డిజిటలైజ్ చేయడానికి ఈ ఫామ్ ఉపయోగపడుతుంది. ఇది మొత్తం పెన్షన్ ప్రక్రియలో పేపర్‌లెస్ ఈజీ ప్రాసెసింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. గతంలో మాదిరిగా పెన్షన్లు తాము పూరించిన లేదా మిస్ అయిన ఫామ్‌ల గురించి ఇకపై ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఎటువంటి అవసరం లేదు. ఇక ఈ హెచ్ఆర్ఎంఎస్‌ని ఉపయోగించి రిటైర్మెంట్ అయ్యే అధికారులు ఫామ్ 6ఏని అయితే పూర్తి చేస్తారు. ఆ తర్వాత అయితే ఈ హెచ్ఆర్ఎంఎస్‌లో లేని ఉద్యోగులు భవిష్యత్తు ఉపయోగించి దరఖాస్తును అయితే నింపాల్సి ఉంటుంది. కొత్త ఫామ్‌ను ఇప్పటికే ఉన్న 9 ఫార్మెట్లు 6, 8, 4, 3A format 1, format 9 అలాగే FMA 0 option pen ఫామ్‌లను అయితే దీనిలో విలీనం చేశారనమాట. ఈ మార్పుకు అనుగుణంగా సిసిఎస్ పెన్షన్ రూల్స్ 2021లో రూల్స్ 53, 57, 58, 59, 60కి సవరణలు చేశారు. ఉద్యోగులు తమ పెన్షన్ దరఖాస్తు ప్రక్రియను కేవలం ఒక సంతకంతో అయితే పూర్తి చేయవచ్చు. సో, మొత్తం డిజిటలైజేషన్ అయితే అయిపోయింది. మరి పదవీ విరమణ తర్వాత పెన్షన్ చెల్లింపు ప్రారంభించే వరకు కూడా ప్రాసెసింగ్ వర్క్ ఫ్లో మొత్తం ఎండ్ టు ఎండ్ డిజిటలైజేషన్‌లోనే జరుగుతుందన్నమాట.